Hi, welcome to Roaming Ranger channel. ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో ఇదే కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాము. మేమిద్దరం కూడా చాలా స్టేట్లు కూడా వెళ్ళున్నాము. కేరళ, తమిళనాడు, మరి తెలంగాణ. ప్రజెంట్ తెలంగాణలో ఉండే వీడియో తీసుకుంది. తెలంగాణ, ఈ విధంగా బీహారు, వెస్ట్ బెంగాల్, అస్సాము, బెంగళూరు, కర్ణాటక కూడా వెళ్ళున్నాను. నేపాల్ కూడా వెళ్ళున్నాను. అయితే ఒక వీడియో కూడా తీయలేదు, ఫోటోలు అయితే ఉన్నాయి, వీడియో తీయట్లా. మనకంటూ ఒక ప్రత్యేకమైన ఛానల్ ఉండాలనేసి మేమందరం మాట్లాడుకొని పెట్టడం జరిగింది ఈ ఛానల్ని. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన చిన్నవారైనా పెద్దవారైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నాకు మిత్రులు, అందరినీ ఫ్రెండ్ అని పిలుస్తాను. అది స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు. నా వైఫ్ స్వరూప, నా పేరు దయాప్రసాద్.